Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ నుంచి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వారిని మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ చేసి జాబ్స్ ఇచ్చే విధంగా అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి Government of Andhra Pradesh revenue department నుంచి అఫీషియల్గా మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి సంబంధించి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉండి పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలని ఇక్కడ డీటెయిల్స్లో మెన్షన్ చేయడం జరిగింది. బీటెక్, బీసీఏ, ఎంసీఏ చేసినటువంటి క్యాండిడేట్స్కి పర్టికులర్గా పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. మిగిలినటువంటి క్యాండిడేట్స్కి జనరల్ డిగ్రీ చేసి కంప్యూటర్స్ అనేది ఒక సబ్జెక్టుగా లేనటువంటి క్యాండిడేట్స్ అయితే పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. సో ఈ విధంగా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉండి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి క్యాండిడేట్స్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. అవుట్ సోర్సింగ్ బేసిస్ కింద రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఏపీ సిఓఎస్ ద్వారా శాలరీస్ అయితే ఇస్తారు. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి మనకి రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉండదు, కానీ సో దీనికి సంబంధించి ఒక స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. సో దీనికి సంబంధించి proficiency in office automation with usage of computers and associate software అని చెప్పేసి ఇచ్చారు. సో ఆ పర్టికులర్ కంప్యూటర్స్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉందా లేదా, అలాగే M S Office, PowerPoint, Excel sheets fill up చేయడం లాంటివి మీకు వచ్చా లేదా అనేది తెలి తెలుసుకోవడం కోసం మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సింపుల్గా మనకి స్కిల్ టెస్ట్ మాత్రమే ఉంటుంది, ఎటువంటి రిటెన్ ఎగ్జామినేషన్ అయితే ఉండదు. సో ఇందులో మీరు క్వాలిఫై అవ్వాలి అండ్ మెరిట్ మార్కుల కింద సెలక్షన్ చేసి జాబ్స్ అయితే ఇస్తారు. మొత్తంగా మనకి మూడు పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి ఎస్టీ జనరల్కి మనకి పోస్టులు అయితే కేటాయించారు, మూడు పోస్టులు అయితే ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు అనమాట. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. ఇంకా మనకి టూ డేస్ అయితే టైం ఉంది. సో మీరు అఫీషియల్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోనికి వెళ్ళి అక్కడ మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పోస్టులకి సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి సంబంధించినటువంటి లింక్ ఇది. సో ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ లోపు మీరు ఈ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి, నేమ్ ఆఫ్ the candidate మీ పేరు ఇవ్వాలి, టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్ ప్రకారం మీ ఫాదర్ నేమ్ ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే వాట్సాప్ మొబైల్ నెంబర్ ఉంటే అది కూడా మీరు ఇవ్వచ్చు, లేదా వదిలేసేయచ్చు. స్టార్ ఫీల్డ్స్ ఉన్నటువంటి బ్లాంక్స్ అన్ని కూడా ఫిలప్ చేయాలి మ్యాండేటరీగా. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ఏంటనేది మీరు ఇక్కడ క్యాలెండర్లో as per your tenth class marks list ప్రకారం మెన్షన్ చేయండి. తర్వాత మీకు సంబంధించిన జెండర్ ఏంటనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, క్యాస్ట్ ఏంటనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఓన్లీ ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అనమాట. క్వాలిఫికేషన్ ఏంటనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు మీ పర్టికులర్ క్వాలిఫికేషన్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్ పీజీడీసీఏ సర్టిఫికేట్ ఉంటే ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. ఇంకా ఈమెయిల్ అడ్రస్ అయితే ఇవ్వాలి. తర్వాత వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే మీరు మెన్షన్ చేయొచ్చు. ఇంకా అడ్రస్ కూడా మీరు ఇక్కడ కరెక్ట్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత upload all educational certificates in a single P D F అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. ఇక్కడ చూస్ ఫైల్ అని చెప్పేసి ఉంది కదా, వన్ ఎంబీలోపు ఉండే విధంగా చూసుకొని మీకు సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కలిపి ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో మీరు ఇక్కడ అప్లోడ్ చేసి సబ్మిట్ పై క్లిక్ చేయాలి, అంతే. సో ఎటువంటి ఫీ లేదు, ఎగ్జామినేషన్ కూడా లేదు. సో ఒక చిన్న స్కిల్ టెస్ట్ పెడతారు అంతే. సో రాత పరీక్ష అయితే లేదు. సో ఈ విధంగా మీరు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ లోపు అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.